నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం సంఘం మండలాల పరిసర ప్రాంతాల్లో అసుర సంహారం సినిమా చిత్రీకరణ చిత్ర బృందం నిర్వహించారు ఈ సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెంలోని కేఎం హాస్పిటల్లో పలు సన్నివేశాలు అలాగే సంఘం మండలంలోని శివాలయంలోనూ సినిమా చిత్రీకరణ నిర్వహించారు ఈ చిత్రీకరణలో ప్రముఖ సినీ నటుడు తనిఖీల భరణి హాజరయ్యారు గ్రామంలోని శివాలయంలో తెలుగు ఉపాధ్యాయుడు సబ్బు ప్రవీణ్ కుమార్ నివాసంలో ఈ చిత్రీకరణకు సంబంధించి చిత్ర బృందం పలు సన్నివేశాలు చిత్రీకరించారు ఈ సందర్భంగా అతని చిత్ర బృందాన్ని చూసేందుకు ప్రజలు తరలివచ్చారు దీంతో పరిసర ప్రాంతాల్లో సినిమా సందడి నెలకొంది ఈ సందర్భంగా నటుడు తనిఖీల భరణి మాట్లాడుతూ పుణ్యక్షేత్రమైన శివాలయంలో చిత్రీకరణ తొలి షాట్ తీయడం అదృష్టంగా భావిస్తున్నారని తెలిపారు స్వామి అమ్మవారిని దర్శించుకోవడం మహాభాగ్యమన్నారు ఈ కార్యక్రమంలో డైరెక్టర్ కృష్ణ కిషోర్ చిత్ర బృందం పాల్గొన్నారు

అతని దర్శకత్వంలో అసుర సంహారం అనే సినిమా నెల్లూరులో ప్లాన్ చేయడం జరిగింది చాలా తక్కువ సినిమాలు షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి నెల్లూరులో అక్కడ అలాగే రెండు రోజులు ఇక్కడ జరిగిన తర్వాత మేము నిర్మాత గారి ఊరికెళ్ళి ఆత్మకూరు పక్కన ఏ ఊరు సరే రే ఊర్లో జనార్దన్ రెడ్డి గారు ఆయన బిల్డరు సో ఆయన ఇంట్లో నిన్న సో ఇవాళ ఈ సంఘం పరమేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది దీని ప్రాశస్యం గురించి ఇక్కడ ఉన్న లోకల్ పెద్దవాళ్ళందరూ చెప్పడం ఏంటంటే పరశురాముడు తన తల్లిని వధించిన తర్వాత ఆ పాప ప్రక్షాళనార్థం దాదాపు శివలింగాలు పాప పరిహారార్థం స్థాపించుకుంటూ వెళ్ళే క్రమంలో ఇది నూట ఒకటవ లింగం ఇక్కడ బ్రహ్మసూత్రంతో ఉన్న లింగం ఇది బ్రహ్మసూత్రం అంటే ఇలా నిలువుగా గీతలు ఉండి ఇలా ఉంటాయి అన్నమాట అది జనరల్గా శివాలయాల్లో అలా ఉండడం చాలా అరుదు ఆ ఋషులుంటి ప్రసిద్ధ పురుషుద్ధ పురుషులు మాత్రమే స్థాపించిన వాటిలో అలా ఉంటుందని మన ప్ర పెద్దవాళ్ళు అందరూ చెప్తుంటారు సో ఇవాళ షూటింగ్ నిమిత్తమై అక్కడికి రావడం స్వామిని దర్శించుకోవడం అమ్మవారిని కామాక్షి అమ్మవారిని సో ఇది అనుకోని వరంగా సో దానికి నేను నా నిర్మాతకి మా దర్శకుడికి ఎందుకంటే ఫస్ట్ షాటు నా ఇంట్రొడక్షన్ ఆ శి శివాలయంలోనే జరిగింది సో ఇక్కడి మీడియా మిత్రులకి మిగతా వాళ్ళందరికీ నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను